Hello guys, welcome back to Pranav official zero seven. First of all అందరికీ హ్యాపీ దసరా. ఇప్పుడైతే నేను రావణాసురుని కాల్స్తారు, అక్కడికైతే వెళ్తున్నాం. మహంకాళి టెంపుల్ అంటారు, ఇక అక్కడికైతే వెళ్తున్నాం. ఇక వీడియోకి వెళ్ళిపోదాం రండి.
రూట్లా
ఎంత?
మేము తోలుకోతే తెలుస్తుంది అన్నట్లు.
ఇప్పుడైతే పెట్రోల్ కొట్టింది కదా నేను తెలుగు బాయ్. గాయస్ వీడు ఎన్న సోకులు పడతాడంటే అట్లా సోకులు పడతాడు. ఇక వాడైతే పెట్రోల్ అయితే కొట్టించిండు. కొట్టిరా జల్దినా ఏంటన్నా గాయస్ ఇగో
క్రెడిట్ కార్డు పైసలు కొట్టాలి.
ఉమ్. సోకులు మొత్తం ఘోరంగా వాడాడు. రైడర్స్ అంటారు వీడు. గాయస్ ఇప్పుడైతే పెట్రోల్ అయితే కొట్టించినాం, ఇక పోతున్నాం చిన్న. వా ఓ ఒక్క కారు రెండు కార్లు మొత్తం ఈ టైం అయితే రోజు.
హ్యాపీ దసరా సార్.
అభిలాష సార్ ఆ వీడియో
రాములే రాములే పోలీసులు నుంచి భయపడలే.
రాములు స్నాపా డైరెక్ట్ స్నాపా అంటుండు సార్. అట్టుంది మరి కాలు
రెండు కాలు
రెండు రెండు ఫాలో అవుతుంది రెండు.
ఎటు పోదాం ఇప్పుడు? ఆ బయట బయట లోపలికి పోతున్నాం. ఇక్కడ మన మామలేరు. ఫుల్ ట్రాఫిక్ జామ్ కాదు. ఓ మొత్తం ఇంకా వెళ్తారు, ఇక. ఇంకా వెళ్తారు. లాస్ట్ ఇప్పుడైతే మేము భరత్ నగర్ అయితే పోతున్నాం. ఆ, అదే
ఇది మన ఇంటి
ఇక లోపలికి అయితే పోతున్నాం. లోపలికైనా కాడ ఒక చూసి మళ్ళీ ఇంటికైతే పోవాలి. ఇదేం కాలేదు ఆకాష్?
ఇది పర్యటన.
ఏ- రెండు రెండు ఉందా? ఆ, ఆకాష్.
చెప్పు, ఏం చేస్తున్నా?
ఇక మావాడైతే చలాన్ పడ్డాయని భయపడతాడు. ఏ జర్రా నువ్వు ఈ పని కూడా చలాన్ పడ్డాట. ఇప్పుడు ఏడుస్తున్నాడు. అదే కుక్క తిట్టు తిడుతున్నాడని.
సరే, నేను మళ్ళీ చేస్తా.
ఇక్కడ ఇక్కడనే దూరం అవుతుంది కానీ ఫుల్ రష్ ఉందని ఇక వేరే దాటికి పోతా అయితే పోతున్నాం.
బయటికి రాదు కాబట్టి.
ఎటుకెంచో నాది పోదాం. గాయసి వీడైతే ఏడుస్తుండు పాపం చలాన్ పడ్డాయని. ఏ లోపలికట లోపలికైతే పోతున్నాం. ఇక మా బిల్డింగ్ ఎట్లుంది అంటే ఓ రేంజ్ ఉంది. ఆ సందులో కూడా ఎక్కుతాను ఇలా నేను రాలే ఇప్పుడు. ఈ ఆటకంటే గిన్నె వస్తుంది అందరు రాశిలో ఫుల్ వస్తుంది. రాశిలో ఫుల్ రష్ అవుతుంది.
గుడ్డి.
ఇంటికైతే బా ఎక్కువ మళ్ళీ ఇంటికైతే పోతున్నాం. ఇదైతే ఫుల్ రష్ అవుతుంది. ఫుల్ రష్, అన్ని దాకా ఫుల్ రష్. చలో ఇంటికైతే పోతుంది ఇక. దా- బ- ఉమ్, ఇక ఒక్క- ఒక్క ఇలాగే కాదు మావాడు ఆర్ఎం బ్యాంక్ కొడతాడు. అరే లైట్ వచ్చి కదా కనబడతలేవు. ఇంటికైతే పోతున్నాం. ఆ లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయరా. నా ఒక్కరి నుంచి పోలేదా?
ఇక కమాన్ కింద వెళ్ళాం. కింద మళ్ళీ అటు ఇటు బస్ స్టాండ్ వచ్చాం. అలాగే మాఫియా నీ చరణ్ ఏడవకి ఏమన్నా ఏస్తా తిండి పోతే ఆ దొంగలు అయితే చెర్రి నీకు మరి ఇవన్నీ ఉన్నారు, ఊపిలేరు మన.
తీసుకోమన్నారా?
అలాగే మాఫియా, అలాగే మా ఇంకోటి. బాగా అవుతాడు. అసలు అది ఎవరు? అది ఎవరు అసలు? ఆడు మా ఎవరో తెలియదు. గోపాల్ రెడ్డి, గోపాల్ రెడ్డి అంటాను. సరే సరే, ఏడవకు. ఎందుకు వేసిన ఏడవకు. ఏమన్నాడు అయ్యా? ఇగో ఏమన్నాడు? ఏడవకు. ఏ ఇది వస్తారు ఆ మాత్రం చూడు ఇంకా. అదే ఇంకా మన ఆ. అది తిండు యాటిట్యూడ్ మైక్కి.
మైగ్రేట్ కూడా ఇప్పుడు
ఇగో కనబడతలే నీకు? అది కనబడదు, ఎందుకంటే రెండు కర్రగా ఉన్నాయి కాబట్టి. లగేం మాఫీగా ఇది అవును, ఇదే పాట వస్తుంది నీకు.
మీద మీద పెట్టు మీద.
ఇది మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు, లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. అందరిని ఎలా సపోర్ట్ చేస్తారో నన్ను కూడా అలా సపోర్ట్ చేయాలని కోరుతూ ఈ వీడియో ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నా. బాయ్. ఇంకా మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.